నెల్లూరు నగరంలోని రంగనాయక స్వామి దేవస్థానం వద్ద సహాయ కమిషనర్, జిల్లా దేవాదాయ శాఖ అధికారి కార్యాలయం భవన ప్రారంభోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా సాగింది. రాష్ట్ర న్యాయ, మైనార్టీ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తోందన్నారు. గతంలో అర్చకులకు 10,000 రూపాయలు వేతనమిస్తుంటే దానిని 15,000 రూపాయలు పెంచామని తెలిపారు. అన్ని నియమిస్తున్నట్లు తెలిపారు. కమిటీలలో నాయి బ్రాహ్మణులకు సంబంధించిన ఒకరికి స్థానం కల్పించామన్నారు.
ఎన్ఎండి ఫారూక్ గారు, అలాగే నెల్లూరు సిటీ శాసనసభ్యులు, మన రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, వచ్చినటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారు, శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, సురేష్ గారు, కృష్ణారెడ్డి గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చాలా దూరం నుంచి వేరే కార్యక్రమాలకు పోతున్నానని నాకు చెప్పి వెళ్ళి మళ్ళీ కార్యక్రమంలో ఎలాగైనా ఉండాలని చెప్పి ఎక్కువ దూరమైనా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిన మన కమిషనర్ శ్రీ సత్యనారాయణ గారు, అలాగే ఆర్జేసీ ఆజాద్ గారు, దేవాదాయ శాఖ అధికారులు, అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, ఇక్కడ చేరినటువంటి అర్చకులు, ఆగమ పండితులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు పూజ్యులు, కీర్తిశేషులు, స్థలదాత అయినటువంటి నరసింహాచార్యులు గారి యొక్క ఈరోజు వారి జన్మదిన నక్షత్ర కాలం కాబట్టి వారికి నివాళులర్పిస్తూ వారి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని, నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లా, ఈ ప్రాంతమంతా సకల సౌభాగ్యాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క తల్పగిరి రంగనాథ స్వామి యొక్క ఆశీస్సులు అన్నీ ఉంటూ ఈ జిల్లాలో ఆధ్యాత్మిక కేంద్రంగా అన్ని ఆలయాలు మారాలని మార్పు చేసే ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు నడుస్తూ ఉంది. అందరూ కూడా సహకరించండి. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో పాటు ఆధ్యాత్మిక రంగం కూడా అభివృద్ధి చెందితే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందనే విశ్వాసం, నమ్మకం మన ముఖ్యమంత్రి గారికి ఉన్నాయి. అందుకని ఆయన ఎంత పెద్ద కార్యక్రమాలు ఉన్నా సరే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఆయన ప్రత్యక్షంగా ఆయన ఆమోదం తెలుపుతూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వారి ఆశీస్సులు మనకు అన్నీ ఉన్నాయి. అలాగే దేవదేవుల యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఆధ్యాత్మిక రంగం నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఉండే విధంగా దీవించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. దాదాపు కొన్ని వేల ఆలయాల్లో ఉన్నటువంటి అర్చకులు వాళ్ళకి వేతనంగా 10,000 రూపాయలు ఇస్తూ వస్తే దాన్ని 15,000 రూపాయలకు పెంచుతామని మాట చెప్పి దానికి సరైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇవాళ 15,000 రూపాయలకు పెంచి ఆ అర్చకులకు ఏవైతే చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయో వాళ్ళందరికి కూడా 15,000 రూపాయలకి పెంచి అర్చకులకి వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, వేదం చదువుతున్నటువంటి యువత మేము వేదం ఎందుకు చదవాలి, వేద పాండిత్యం మాకేం చేస్తుంది అని చెప్పి వేదాలను మర్చిపోయే పరిస్థితి వచ్చే పరిస్థితిని గమనించినటువంటి మా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి యువగళం పాదయాత్రలో ఉన్నటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు లెక్కన మేము వాళ్ళకి చెల్లిస్తామని చెప్పి నిరుద్యోగ యువతకు ప్రకటించారు. అదేవిధంగా వేదం చదివి వేదంలో పాండిత్యాన్ని పొంది సర్టిఫికేట్లు పొందినటువంటి యువత నిర్వీర్యం కాకూడదు, వేదం పట్ల మరింత వాళ్ళకి విశ్వాసం పెరగాలి అని 3,000 రూపాయలు ఒక్కొక్కరికి నెలకు సంభావన కింద దేవాదాయ శాఖ నుంచి ఇవ్వడానికి దాదాపు 600 మంది వేద పండితులకి, వేదం అభ్యసించినటువంటి యువతకి ఇవాళ 3,000 రూపాయలు వాళ్ళకి సంభావన ఇస్తూ వస్తున్నాం. ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరిగాయి.
అంతేకాదు, ఆలయాల్లో అధికారులు ఉన్నారు, పాలక వర్గాలు ఉన్నాయి. మేమంతా ఒకప్పుడు పాలక వర్గాల్లో సభ్యులం, ఇవాళ శాసనసభ్యులం. ఆలయాల పట్ల పాలక మండళ్ళు కానీ అధికార యంత్రాంగం కానీ ఇష్టారీతిన నియమ నిబంధనల్ని సడలించడానికి వీలు కాదు. ఆగమ పండితులు ఏ రకమైనటువంటి విధానం ఆ ఆలయంలో అనుసరిస్తూ ఉన్నారో ఆ ఆగమ పండితులు ఇచ్చేటువంటి విధానాన్ని కొనసాగించాలే తప్ప ఏ అధికారికి మార్పు చేసే అధికారం లేదని కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలు వెలువడుతున్నాయి. వెలువడిన వెంటనే ఏసీ స్థాయిలో ఉన్నటువంటి ఆలయాలు మొదలుకొని ప్రభుత్వ స్థాయిలో ఉన్న ఆలయాల వరకు పాలక వర్గాలని, కొత్త పాలక వర్గాలని వేయడానికి నోటిఫికేషన్లు జారీ చేయబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా.